హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ప్రత్యేకించి ఏం చూపించాలంటే, మా ఇంటి పక్కన మొన్న కాలీఫ్లవర్ పచ్చడి పట్టినా బండారోళ్ళు అని చెప్పాను కదా, మా తమ్ముడు గారి ఇల్లు అని. వాళ్ళ చెల్లెల్ది పట్టింపాలు రెడ్డిసీమ సైడు. వాళ్ళకి శనగలు, పెసలు, బొబ్బర్లు పండుతాయి, వేడి శనక్కాయలు. మరి వాళ్ళతో పాటు నాకు పెట్టాలి కదా పోరట. ఓ తవుడు శనగలు ఏమ్మా, ఓ సేరు పెసలు, ఒక సేరు బొబ్బర్లు పట్టుకొచ్చారన్నమాట. పండక్కి వచ్చారు వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి పట్టుకొచ్చారు. నాకు ఒక తవుడు కాడికి ఇచ్చారు నాకు. వాళ్ళంట వాళ్ళ ఇంటి దగ్గర వేపుకుంటారంట ఇలాగా పచ్చి శనగలు పొలాన్ని ఉన్నప్పుడు తెచ్చుకుని వేపుకుంటారంట, అవి ఉడకబెట్టుకుంటారంట. ఇవి ఆంటీ మీరు వీడియో చేస్తున్నారు కదా, ఒకసారి అలాగే వేపి చూపించండి, మేము ఎలా వేపుకుంటామని చెప్పేసి అన్నారు. సరేలే అమ్మా అన్నాను. ఇగోరండి కొత్త శనగలు, కొత్త పంట, సంక్రాంతి పంట. ఇగోరా నాటు శనగలు మాట. ఇవి మనం ఇప్పుడు బొంబాయి శనగల కింద తయారు చేస్తాం, ఓకేనమ్మా. ఇవి అరకిలో శనగలు మాట, తవుడు. ఇదిగో ఇప్పుడు మనం ఇదిగో ఉప్పు వేసుకున్నాను. ఎంత వేసుకున్నాను? పావు కిలో ఉప్పు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ పోయమంది ఆవిడ. ఇదిగో కొంచెం ఆయిల్ పోస్తున్నాను. ఇది ఎంతో కదంతే. మన పాపకాన్ని వేపుకుంటాం చూడండి తెచ్చుకుని, ఆ టైప్ లాగా ఇది. కాకపోతే దీని ప్రాసెస్ వేరేగా ఉంది, వాడు చెప్పింది మాట. అయితే ఇప్పుడు సేమంట మూకుడు తలసరు కానీ మీ దగ్గర పాను వాడని పాను ఉంటుంది కదా సేమండిది, అదైనా పర్లేదు మనకి. ఏమ్మా ఇదిగో ఇప్పుడు ఉప్పు అంటే బాగా ఇల్లు బాగా రావాలంటే వేడిగా రంగు మారుతుందన్నమాట. మనకు ఉప్పు కాలింది ఎలా తెలుస్తుంది అంటారేమో మీరు, ఈ రంగు తేడా వస్తుంది మనకి, గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. అప్పుడు ఉప్పు కాలినట్టు లెక్క మనకి. ఈ మూకుడు చాలా తలసరు కదా అని నేను ఇది పెట్టుకున్నాను, మీకు చూపించడానికి కూడా బాగుంటుంది చక్కగానని చెప్పి. ఓకేనమ్మా, ఇది బాగా ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం స్పూన్తో కలుపుకుందాం. వాళ్ళు ఎంతో ప్రేమతో తెచ్చి నాకు ఇచ్చినప్పుడు నేను మీ అందరికీ ప్రేమతో చేసి చూపించాలి, అంతేనా? ఇదిగో ఎంతో కాదు, ఒక స్పూన్ అర స్పూన్ వేసుకున్నాను నేను అదనమాట. సొంత సేలో పండిని ఎవరికైనా పంచిపెట్టుకున్న తృప్తి వేరేగా ఉంటుందిరా. అందుకే రైతుల తర్వాతే ఏదైనాను. అది వాళ్ళకి వేరుశనక్కాయలు, వాళ్ళ అక్కకి 3 గుంచాలు మినుములు పట్టుకొచ్చారు. పొగ చూసాం మెలగొస్తుందో, మనకు ఉప్పు వేగిపోయినట్టుమాట. వాళ్ళు తరచూ వేయించుకుంటారంట. ఇగో పోతున్నాను.
ఇగో ఇప్పుడు మనము ఆపకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇది సక్సెస్ అయిందనుకో మనకి చక్కగా వేపుకోవచ్చు. బొంబాయి శనగలు బయట తెచ్చుకోక్కర్లేదు. వాళ్ళు వేపుకుంటారంటే ఇలాగా చక్కగా పిల్లలు తినడానికి కట్టాను. వేడిశనగకాయలు కూడా అలాగే వేపుకుంటారంట. ఉప్పు వేడిశనగకాయలు ఉంటాయి కదా, అవి కూడా. అవి కూడా ఈ పేలుతా ఉంటాయంట, కంగారు పడకండి అమ్మా. అది నేనైతే అబద్ధం మాటలు కాదు, ఫస్ట్ టైం ఆవిడ చెప్పింది చెప్పినట్టుగా ఇదిగో చేస్తున్నాను. మరి ఆవిడ అన్నట్టుగానే వస్తుంది. అది ఇది మీకు చూపించడం గురించి ఇక్కడ పెట్టాను, కానీ బయట పొయ్యి పెట్టుకుని వేపుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు చుట్టపట్టలాడద్ది. అది ఇది బయట పొయ్యి పెట్టుకుని చక్కగా మీకు అవకాశం ఉన్నవాళ్ళు, పంటలు పండిన వాళ్ళు ఉంటారు కదా, ఈ ఆలోచన రాకపోవచ్చు, వచ్చుంటే గొడవే లేదు. ఈ కర్ణాటకలో కూడా ఎక్కువ పండుతాయిరా. అది బయట పొయ్యి పెట్టుకుని చక్కగా అది మాట. ఇదిగో ఆవిడ చెప్పినట్టుగానే వచ్చింది. మటుకు తిప్పడం మానొద్దు ఆంటీ అంది. లేరు వాళ్ళు, పెరవలి లేరు, లేకపోతే తన్ను కూడా చూపించేదాన్ని ఇప్పుడు. అయ్యగోరా ఒకసారి చూస్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఏమ్మా మీకు ఎక్కువ ఉంటే అమ్మా బయట పొయ్యి మీద పెట్టుకోండి. అంతే. అయ్యగోరా కాకపోతే దగ్గర జాగ్రత్తగా వేపుకోండి, పేలుతున్నాయి. మీకు చూపించాలి అని ఒక తపన. ఫస్ట్ వాయ కొంచెం ఇబ్బంది పెడుద్ది, ఉప్పు కాలిపోయింది కాబట్టి కలర్ వచ్చేసింది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. చక్కగా వచ్చేస్తున్నాయి బొంబాయి శనగలు. నాన్ స్టిక్ పనికిరాదమ్మా, సేమండి మూకుడు దలసరి మూకుడు ఉండాలి. అంతే, ఇవి వచ్చేస్తున్నాయి. అంతా మిషన్ల మీద కదా ఇవి. ఇప్పుడు పిల్లల జనరేషన్ తెలియదు.
ఓకేనమ్మా, మొత్తం ఇలాగ 6 ఆయిల్ అయినాయిరా కప్పుతో పళ్ళంగా వేసి. కాకపోతే మనం తప్పు ఏం చేసామంటే బయట పొయ్యి ఉంది నాకు సింగిల్ పొయ్యి, అక్కడ పెట్టుకుంటే సిందదు, మొత్తం పొయ్యి మీద అంతా పేలిపోయిందిరా ఉప్పు కదా ఏమ్మా అది. ఎందుకంటే మనకి ఏదన్నా బయట అవకాశం ఉంటే, లేదు అనుకుంటే కింద పొయ్యి పెట్టుకుని వేపుకునే వాళ్ళు సుమా చెప్తున్నాను ఇలాగ సింపుల్గా. ఇదిగో వేపేసాను, అయిపోయి అంతా బాగా వచ్చింది దేవుడి దయ వల్ల. ఇదిగో ఇదిగో నేను చేయడం కూడా ఇదిగో ఫస్ట్ టైం అమ్మా. అయ్యో అనుకున్నట్టుగా వచ్చింది. ఓకేనమ్మా, ఇదిగో అంతే. చూసారు తవుడికి ఎన్ని వచ్చినాయి? అరకిలో మాట ఇవి మొత్తం అరకిలో. ఇదిగో ఆవిడ చెప్పినట్టు చేశాను, కరెక్ట్గా ఇలాగ వచ్చినాయి. ఇంట్లో శనగలు ఉంటే ఇలా చేసుకోండి చక్కగా. ఓకేనమ్మా, అది నేను చెప్పిన పద్ధతిలో కరెక్ట్గా చూసి. ఇదిగోనమ్మా ఇందాక పెట్టాను. పెసలు కూడా వేపుకోవచ్చు, ఇలా కమ్మగా ఉంటుంది, అందులో ఉప్పు వేస్ట్ అవ్వకుండా. ఓకేనా, మీకు కరెక్ట్గా ఆవిడ ఎలా చెప్పిందో అలా వచ్చిందిరా. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మట్టి ఫస్ట్ టైం చేయడం, వాళ్ళు ఎలా చేసుకుంటారంటే మీకు చూపించాలని చెప్పి నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఓకేనమ్మా, అందంగా ఇలా చేసుకోండి అవకాశం ఉంటేనే. ఓకేనా, మరి చక్కగా చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.